ఓకే, జాను శీర్షాసనము. సో మన యొక్క కాలుని నిటారుగా తీసుకొని ఎడమ కాలుని మోకాళ్ళ వద్దకు మడిచి మడమని దగ్గరగా తీసుకొని రెండు చేతులు పైకి తీసుకుంటూ ముందుకు వంగేలా ముందుకు స్ట్రైట్గా ఉన్నటువంటి కాలు యొక్క బొటన వేలుని లాక్ చేసుకుంటూ ఫుల్గా మన యొక్క బాడీని స్ట్రెచ్ చేయాలి. ఓకే, రైట్. ఇప్పుడు ఒక ఇలా చేయటం వలన ఎట్టి ఆహారమైన జీర్ణమగును, అలాగే మలబద్ధకము పోగొట్టును, కుండలిని శక్తిని మేల్కొల్పబడును. ఇన్హేల్ చేస్తూ రెండు చేతులు అలా పైకి తీసుకొని ముందుకు ఫార్వర్డ్ అవుతూ ఫుల్గా స్ట్రెచ్ చేస్తూ ఎక్కువ ఎక్కువ సమయం హోల్డ్లో ఉండేలా ప్రయత్నించాలి. అలా ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ ఒక టెన్ టైమ్స్ అలా చేస్తూ తర్వాత ఎక్కువ టైం హోల్డ్లో ఉండేలా ఒక five seconds, one two three four five, relax. Right.